ఒకరోజు ఒక తోడేలు చాలా ఆకలిగా ఉంది. అది అడవిలో తిరుగుతూ ఏదైనా తినడానికి దొరుకుతుందా అని ఆలోచించింది. తినడానికి ఏమీ దొరకక చివరికి ఒక గ్రామం వైపు నడిచింది. అది గ్రామానికి దగ్గరగా ఒక ఇంటి దగ్గర ఆగింది. ఇక్కడ ఏదైనా దొరుకుతుందేమో చూద్దాం అని అనుకుంది. అప్పుడే ఆ ఇంటి లోపల నుండి పాప ఏడుస్తున్న శబ్దం వినిపించింది. తోడేలు కుతూహలంతో కిటికీ దగ్గరికి వెళ్లి లోపల చూసింది. అక్కడ పాప తల్లి తన బిడ్డను చేతిలో ఎత్తుకుని తల దాచిపెట్టి లాలిస్తోంది. కాని పాప ఏడుపు ఆగడం లేదు. కొంతసేపటికి తల్లి విసిగి, ఊరుకో పాపా, లేకపోతే మన ఇంటి చుట్టూ తిరిగే తోడేలుకి నిన్ను ఇచ్చేస్తాను అంది. అది విన్న తోడేలు ఆనందంతో, అయ్యో, ఈ అమ్మ నన్నే పిలుస్తుందే, ఇప్పుడే పాపను నాకిస్తుందేమో అని ఊహించుకుంది. దాంతో ఆ తోడేలు కిటికీ దగ్గరే కూర్చుని ఎదురు చూస్తూ ఉంది. కాని కొంతసేపటికి పాప ఇంకా ఏడుస్తూనే ఉంది. తల్లికి తన మాటలు గుర్తు వచ్చి బాధ వేసింది. ఊరుకో బంగారం, తోడేలుకి నేను నిన్ను ఇవ్వను. నీ నాన్నగారికి చెప్పి ఆ తోడేలుని బాగా తోకేసి కొట్టిస్తాను అంది. ఇది విన్న తోడేలు భయంతో వణికిపోయింది. అయ్యో, నన్నే కొట్టిస్తారా అని ఆలోచించి వెంటనే అడవిలోకి పరుగెత్తింది. కొద్దిసేపటిలో పాప తండ్రి ఇంటికి వచ్చాడు. తోడేలు దూరం నుంచే చూసి మరింత వేగంగా పారిపోయింది. మనం విన్న మాటలన్నీ నిజమనుకోకూడదు పిల్లలు. ముందు ఆలోచించి నిజం ఏంటో తెలుసుకోవాలి. అదే మనకు జ్ఞానం ఇస్తుంది.